Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో బుధవారం నాడు నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హైస్కూల్ నందు చదువుతున్న విద్యార్థి బి.ఈశ్వర్ శివమాల ధరించడం జరిగింది. అయితే బుధవారం నాడు పాఠశాలకు విద్యార్థి ఆలస్యంగా రావడంతో అక్కడ ఉన్న పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఫయాజ్ అహ్మద్ శివమాల వేసుకున్న విద్యార్థిని దుర్భషాడడం జరిగిందని శివమాల ధరించిన శివభక్తులు మరియు విద్యార్థి సంఘ నాయకులు పాఠశాల ముందు ధర్నాకు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో శివమాల ధరించిన స్వాములు విద్యార్థికి క్షమాపణ చెప్పాలని మరియు విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేశారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఫయాజ్ వారికి డిమాండ్ చేసిన వారికి క్షమాపణలు తెలియజేయడంతో విద్యార్థి సంఘనాయకులు, శివమాలలు ధరించిన స్వాములు శాంతించడం జరిగింది.
5 నిమిషాలు ఆలస్యంగా వచ్చిన దానికి ఒక పవిత్రమైన మాల వేసుకున్న ఒక విద్యార్థి స్వామిని ఎలా పడితే అలా తిట్టారంట. కానీ ఇంతకు ముందు దీని పక్కన మున్సిపల్ స్కూల్లోనే అయ్యప్ప స్వామి మాల వేసినందుకు అది గడిచి నెల కూడా కాలేదు, మళ్ళీ వెనకనే పక్క క్యాంపస్ లోనే మళ్ళీ ఇలాంటివి. మీరు విద్యా సంస్థల్లో విద్య చెప్తున్నారా లేకుంటే దుర్భాషలు ఆడుతున్నారా? అంటే మీరు మాల వేసినందుకే కాదు, ఒక సివిల్లో ఉన్న ఒక స్టూడెంట్ ని కూడా అనరాని మాటలు అంటున్నారు. ఒక గురువు అయ్యుండి అలాంటి మాటలు అనొచ్చా అని నేను ప్రభుత్వానికి క్వశ్చన్ చేస్తున్నాను. ఎక్కడ పోతుంది సమాజం? విద్యార్థులు స్కూల్కి వస్తే చదువుకోవడానికి వస్తారు. అలాంటి విద్యార్థులు హెడ్ మాస్టర్ అయినంత మాత్రాన మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడడం అది తప్పు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకూడదు అని చెప్పేసి స్వాములందరూ వచ్చి ధర్నా కూర్చున్నారు. దీన్ని పోలీసులు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. నేను ఏబీవీపీ తరఫున డిమాండ్ చేసేది ఒకటే, DO గారు, ఎంఈఓ గారు ప్రత్యేక దృష్టి దీనిపై తీసుకొని కఠినమైన చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు గోవిందరాజ్, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.
నా పేరు Fayazuddin, Nehru memorial municipal high school HM. పక్కన స్కూల్లో 30 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేసినాను. ఏ ఉద్దేశం లేదు నాకు, కానీ పిల్లవాడు పొరపాటు దొరికినాడు అని క్షమాపణ అడిగినాను. ఏ ఉద్దేశపూర్వం నాకైతే లేదు, అందరూ నాకు ఒకటే. ఏం చేయాలా, నా దురదృష్టం. మళ్ళీ వాళ్ళు ఏమేమో చెప్పారు, అయినా దానికి నేనేం చెప్పను. ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థి కాబట్టి క్షమాపణ అడిగాను. ఎప్పుడైతే నీరసంగా ఉంది, ఈసీజీ తీశారు. డాక్టర్స్ అయితే మళ్ళీ అడ్మిట్ కమ్మన్నారు. పోతే పోతే భోజనం చేయలేదని ఇంతకు ముందే అడిగారు, క్షమాపణ అడిగి పోయాను. హాస్పిటల్లో ఉన్నా అంటే కూడా రమ్మన్నారు, వచ్చేసి. అది నాకు సంబంధం లేదు, అది నాకు లేదు, సంబంధం లేదు. అయ్యప్ప స్వామి గురించి నాకు ఏం లేదు. ఇది నా జీవితంలో మొదటి ఘటన. అసలు బూతు పదం అనేది లేదు సార్. ఆ పిల్లవాడు భ్రమగా తిరిగి ఒకసారి ఆ పిల్లవాడికి పనిష్మెంట్ ఇచ్చాను కాబట్టి అది మనసులో పెట్టుకుని వచ్చేసాడు. మళ్ళీ సరే దాన్ని కూడా క్షమాపణ అడగాల్సిందే. కాలం ఉన్నా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, మీకు క్షమాపణ చెప్తూ ఉంటున్నారు. ఇది పరిస్థితి. ఒక ఉపాధ్యాయుడు నిరంతరం పొద్దున్న 7:45 వచ్చి సాయంత్రం 5:30కు వచ్చి నిరంతరం పిల్లల కోసం ప్రయత్నిస్తూ ఉంటే ఆ ఉపాధ్యాయుడు చెడ్డవాడు అనే నామకరణం చేశారు. నమస్కారం.